ప్రస్తుతం మనము వేములవాడ సాయిబాబా టెంపుల్ గేట్ వద్ద ఉన్నాము. లోపల భజన కార్యక్రమాలు, ముందుగా అభిషేకం, అలాగే వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పని ఇక్కడి పూజారి తర్వాత పాలక వర్గం చెప్పడం జరిగింది. శ్రీరాముని ప్రతిష్ట అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా ఈ సాయిబాబా టెంపుల్లో భజన కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశామని, అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు చెప్పడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి ఈ భజన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో మనం వెళ్ళి చూద్దాం పదండి.
శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ శ్రీరామ జయ జయ రామ.
రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ జయ హనుమ రామ.
ఓ రామ ఓ రామ జయ హనుమ.
ఓ రామ ఓ రామ జయ హనుమ రామ. ఓ రామ ఓ రామ జయ సీతారామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామని చరితం పరమానందరసభరితం. శ్రీరామని చరితం పరమానందరసభరితం.
శ్రీరామ నీ చరితం పరమానంద రసభరితం.
శివవిల్లు విరచి సీతను పెళ్ళాడి, విరసి సీతను పెళ్ళ శివవిల్లు విరచి సీతను పెళ్ళాడి
శివవిల్లు విరచి సీతను పెళ్ళాడి
అయోధ్యకేగిన కళ్యాణ రామ శ్రీరామని చరితం పరమానందరసభరితం.
శ్రీరామ నీ చరితం పరమానంద రసభరితం.
నాతిగా చేసిన దేవా,
రాతిని నాతిగా చేసిన దేవా,
రాతిని నాతిగా చేసిన దేవా,
రాతిని నాతిగా చేసిన దేవా,
వాలిని దృంచిన అవతార పురుష శ్రీరాముని చరితం పరమానందరసభరితం.
రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా మరొకసారి
రామాయణ రాధా ఒకసారి రామాయణ రాధా
అంజన్న రాధా ఇంకొకసారి అంజన్న రాధా మళ్ళొకసారి
అంజన్న రాధా ఇంకొకసారి అంజన్న రాధా మలనుండవు
నువ్వు అంజన్నంటే ఆపదలుండవు
అంజన్నంటే ఆపదలుండవు.
నువ్వు రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా మళ్ళొకసారి రా
రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా మళ్ళొకసారి
నీ బాబాయన రాధా ఇంకొకసారి బాబాయన రాధా మళ్ళొకసారి
బాబాయన రాధా ఇంకొకసారి బాబాయన రాధా మళ్ళొకసారి
ఈ బాబాయ్ అంటే భయమే లేదు కావా,
అంటే భయమే లేదిక,
ఇక బాబాయ్ అంటే భయమే లేదు కావా.
బాబాయ్ అంటే భయమే లేదిక.
రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా మళ్ళొకసారి రామాయణ రాధా ఇంకొకసారి రామాయణ రాధా మళ్ళొకసారి.
రామాయణ రాధా రామాయణ రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న
చిట్టి ఉడత ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
ఆశీసులు పొందిన పక్షిరాజు ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము.
రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము.
నావ నడిపి దరి చేర్చిన గుహిని సేవ ధన్యము.
నావ నడిపి దరిచేర్చిన భూమి సేవ ధన్యము.
వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము.
వాగరి నిలిపిన శారద జలమెంతో ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
మధురాతి మధురము రెండక్షరాల మంత్రము.
మధురాతి మధురము రెండక్షరాల మంత్రము.
మధురాతి మధురము రెండక్షరాల మంత్రము.
మధురాతి మధురము రెండక్షరాల మంత్రము.
రామ రామ రామయన్న వారి జన్మ ధన్యము.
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 జై శ్రీరామ్.
రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ. నా స్వామి నిన్ను నమ్మితి దరిజేర్చి బ్రోవవా, నా స్వామి నిన్ను నమ్మితి దరిజేర్చి బ్రోవవా. స్తంభమందు ఉద్భవించితివన్నా, ఉక్కు స్తంభమందున ఉద్భవించితివన్నా, గ్రక్కున ప్రహ్లాదుని కాపాడితివన్నా, గ్రక్కున ప్రహ్లాదుని కాపాడిన రామ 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 రాఘవ రామ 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 రాఘవ. నా స్వామి నిన్ను నమ్మితి దరి చేర్చి బ్రోవుమా, నా స్వామి నిన్ను నమ్మితి దరి చేర్చి బ్రో. ద్రౌపది మా నంబును కాపాడిన దేవా, ద్రౌపది మా నంబును కాపాడిన దేవా, నే పాపిని కడు ద్రోహిని కరుణించగరావా, నే పాపిని కడు ద్రోహిని కరుణించగరావా. భద్రాచల వాసనాదు బాధ మాన్పుమా, భద్రాచల వాసనాదు బాధ మాన్పుమా. భద్రమొసగి కృష్ణదాసు భయము తీర్చుమా, భద్రమొసగి కృష్ణదాసు భయము తీర్చుమా. రామ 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 రాఘవ రామ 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 రాఘవ, నా స్వామి నిన్ను నమ్మితి దరి చేర్చి బ్రోవుమా, నా స్వామి నిన్ను నమ్మితి దరి చేర్చి బ్రోవుమా, నా స్వామి.
మాధవా నీ నామంబె మధురంబురా, నీ నామంబె మధురంబురా. త్రేతాయుగమున శ్రీరాముడవై త్రేత ద్వాపరమందున గోపాలుడవై ద్వాపర త్రేతాయుగమున శ్రీరాముడవై త్రేత ద్వాపరమందున గోపాలుడవై ద్వాపర దృష్టుల దృంచి శిష్టుల నిల్చిన దృష్టుల దృ దృష్టుల దృంచి శిష్టుల నిల్చిన దృష్టుల శిష్టుల నిల్చిన నా మొర వినలేవా కేశవా మాధవా నీ నామంబె మధురమ్మురా నీ నామం.
శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు యావత్ భారతవాణి ఎదురు చూస్తున్నటువంటి తరుణం, గత ఐదు వందల సంవత్సరాల రోజులుగా కూడా మనం ఎదురు చూస్తున్నటువంటి రాముడి విగ్రహ ప్రతిష్ట ఈరోజు అయోధ్యలో అత్యంత సుందరవంతంగా మరి ఈరోజు ప్రతిష్టకు పూనుకోవడం జరిగింది. ఎంతోమంది మరి గురువుల ద్వారా ఆధ్యాత్మికవేత్తలు, గురువులు అందరూ, మఠాధిపతులు అందరి చేతుల మీదుగా ఈరోజు ఆ రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట జరుగుతున్నది. ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నందుకు, మనం ఈ జన్మలో మనం ఈ లోకంలో ఇప్పుడు ఉన్నందుకు మనం చాలా అదృష్టవంతులుగా భావించాలి. మనందరూ కూడా జన్మ ధన్యమైంది. ఎంతో ఐదు వందల ఐదు వందల సంవత్సరాలకు ఎదురుతున్నటువంటి రాముడి విగ్రహ ప్రతిష్ట ఈ రోజు మన కళ్ళ ముందర జరుగుతున్నది. కాబట్టి మనం అందరూ కూడా ఎంతో భాగ్యవంతులం అయినాము. ఈ రోజు మరి మా యొక్క షిరిడి సాయిబాబా సేవ సంస్థ ట్రస్టు ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారు అయినటువంటి వారాల దేవయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మేము కూడా రాముడి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా మరి భజన కార్యక్రమం శ్రీరామనామ జపాన్ని జపిస్తూ తదనుగుణంగా శక్తి కొలది భజన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. తదనంతరం ఆ భజనలో పాల్గొన్నటువంటి భక్తులకు అన్నదానం కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఎంతో శుభదినంగా పరిగణిస్తూ ఆ రాముడి యొక్క కృప యావత్ భారతదేశ వాని మీద అందరి మీద ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతోని అందరూ కూడా రాముడి కృప వల్ల, దయ వల్ల అందరూ కూడా సుఖంగా జీవించాలని మనసారా ఆ రాముని ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, అధర్మస్య నాశనస్తు, ధర్మస్య విజయోస్తు. సీతారామచంద్ర భగవానికి.
ప్రస్తుతం మనము వేములవాడ సాయిబాబా ఆలయంలో ఉన్నాము. అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్ట సందర్భంగా ఈ ఆలయంలో ఈ సాయిబాబా టెంపుల్ అధ్యక్షులైనటువంటి వరల దేవయ్య గారి అధ్యక్షతన భజన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు వారి మాటల్లోనే విందాం. నమస్తే,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై
ఈనాడు ఎంతో శుభదినం. మరి హిందువులైతేనేమి విశ్వ మానవాళి లోపల ఉన్న ఈ సౌభ్రాతృత్వం వికసిస్తున్నటువంటి ఈ వేళ అయోధ్య రామ మందిరంలో శ్రీరాముల వారి ప్రతిష్ఠ జరగడం మన భారతావనికి ఎంతో శుభదాయకం. మరి హిందువులనే కాకుండా ఈ హిందుత్వం అనేది ఒక విధానం మాత్రమే. దానికి ఎంతో మంది ముస్లిం సోదరులు కూడా ఇంకా ఇతర మతాల వాళ్ళు కూడా ఆకర్షితులై అనేక విధాలుగా సహాయం చేయడం, వారికి అనేక అనేక సహకారాలు వారు రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ అందించడం చాలా ముదావహం. మనం అందరం సోదరులం. మరి ఎవరి దేవుని వారు కొలుచుకున్నా కూడా ఒకరినొకరు గౌరవించుకునే సాంప్రదాయానికి శ్రీ శ్రీరాముల వారి ప్రతిష్టనే ఒక మూల ఆధారం కావాలని మనమందరం భక్తుల తరపున, భారతావని తరపున కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఈ రోజున రామ ప్రతిష్ఠ సందర్భంగా ఇక్కడ భజన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మా సాయి దేవాలయం ఈ సంవత్సరానికి ముప్పై రెండు సంవత్సరాలైంది ప్రతిష్ఠ జరిగి. అయితే అప్పటి నుంచి దినదిన వికాస అభివృద్ధి పొందుతూ మరి ఒక ఇరవై ఐదు మంది భక్తులతోటి మేము భజన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం ప్రతి వారం కూడా. మరి ఇక్కడ అనేక అన్నదానాలు అటువంటివి కూడా జరుగుతుంటాయి. మరి అవే కాకుండా ఇక్కడ పెద్ద ఎత్తున రాజరాజేశ్వర స్వామి భక్తులు కూడా మరి ఇక్కడికి వచ్చి దర్శించుకొని మరి అన్ని విధాల రాష్ట్ర స్థాయి భక్తులు కూడా వచ్చి దర్శించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈనాడు మనం ఈ రామకార్యం లోపల పాల్గొంటున్నందుకు మరి ఈ కార్యాన్ని శ్రీ సుమన్ టీవీ వారు వారి సౌజన్యంతో మరి జనానికి అందిస్తున్నందుకు వారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
జై శ్రీరామ్.